Nandyal జిల్లా ఆత్మకూరు పట్టణంలోని స్థానిక మున్సిపల్ కార్యాలయం నందు municipal chairman doctor Asiya Maruf అధ్యక్షతన అత్యవసర కౌన్సిల్ సమావేశం జరిగింది. సమావేశంలోని అజెండాలో రెండు అంశాలను ప్రతిపాదించగా మొదటి అంశం ఆమోదించారు. రెండవ అంశం మీద మున్సిపల్ కమిషనర్ మరియు కౌన్సిల్ సభ్యుల మధ్య వాదనలు కొనసాగి రెండవ అంశం రద్దు చేయడం జరిగింది. అనంతరం కౌన్సిల్ సభ్యులందరూ కలిసి మున్సిపల్ చైర్పర్సన్ మరియు కమిషనర్ రమేష్ బాబుకు పట్టణంలో కుక్కలు మరియు ఆవులు అధికంగా ఉన్నాయని, రోడ్లపైన వీధులలో తిరిగే ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నాయని, ముఖ్యంగా చిన్నపిల్లలను బయటికి పంపించాలంటే భయపడాల్సిన పరిస్థితి వస్తుందని వాపోయారు. పట్టణంలోని ఆవులను గోశాలలకు తరలించాలని, కుక్కలను సమస్యను పరిష్కరించాలని కోరారు. కార్యక్రమంలో మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు రషీద్, మున్సిపల్ కమిషనర్ రమేష్ బాబు, కౌన్సిలర్లు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
పెట్టినావు, పది మనిషి పెట్టినావు,
గొంజల పెట్టినా. లేదు లేదు ఫారం బాగాలేదు అని చెప్పినందుకు సరే పెట్టుకోమంటే పెట్టుకున్నాను నేను మనిషిని.
అయిపోయా.
లేదంటే నేనే నేనే వస్తాను, నేనే వస్తాను.
నువ్వు అర్జీ ఏమైనా ఇచ్చినా నేను చేయలేను.
లేదు ఇయ్యలేదన్న, నేనైతే అర్జీ ఏమీ లేదు,
ఈ ఓబాయ్ ఎవరు మీ కుటుంబం?
అస్సలు తెలియదు. ఓబాయి ఎవరో తెలియదు పూర్తిగా.
మరి మన మీ కుటుంబ సభ్యుడు అంటున్నాడు కదా.
మాకు ఏరియాలోనే లేడు, ఇంద్రనగర్లో లేడు, మా ఏరియాలో లేడు, ఏడ లేడు.
మీరు ఆధార్ కార్డులు చెక్ చేసినారా? డిఎన్ఏ టెస్టులు చేయించినారా? ఏం చేసినారు? ఫ్యామిలీ మెంబర్ అంటున్నారు, ఏదో ఒకటి చేయాలి కదా. మరి ఎట్లా రాస్తారు మీరు? ఏమన్నా తెలివి ఉందా మీకు?
కింద కదబ్బా.
ర్యాబీస్ వ్యాధి అనేది మీకు మనకు అవగాహన ఉంది, కొద్దిగా చదువుకున్నాం, ఏ విధంగా భయపడుతున్నాం వాళ్ళకి మేము ఏమి చెప్పాలి మా సమాధానం?
కుక్కల ఆపరేషన్ మన నంద్యాలలో మున్సిపాలిటీ వాళ్ళతో మాట్లాడాము, ఆపరేషన్ చేపిస్తాం అన్నిటికీ.
సార్, పోయిన కమిషనర్ గారు కూడా ఇదే చెప్పారు.
దాదాపు ఇది కుక్కల కేవలం కుక్కల్ని కూడా మీరు పట్టించుకోకుంటున్నారు, కుక్కల ఊరి సమస్యలు ఏం పట్టించుకుంటారు అంటారు.
దానికి గడిచిన ఎనిమిది నెలల నుంచి మేము ఇదే క్వశ్చన్ వేసినాం మేము. ఆయన కూడా నంద్యాలకు పంపించి ఫ్యామిలీ ప్లానింగ్ చేపిస్తామని చెప్పాడు. ఇంతవరకు ఆ సమస్య తీరలే, ఇంకా సంఖ్య పెరుగుకుంటా పోతుంది.
సంఖ్య పెరుగుతోంది, మనకు కూడా తెలుసు. ఈ మధ్య కాలంలో గవర్నమెంట్ కుక్కల డాగ్మినేషన్ మీద చాలా ఎక్కువ శ్రద్ధ తీసుకోవడం వల్ల చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా అదే కుక్కల్ని పట్టుకొని ఊరి బయట వదిలినందుకు అవన్నీ ఆత్మకూరులో వచ్చినాయి.
జరుగుతున్నాయా లేదా? మనం జరుగుతున్నప్పుడు మనవి కూడా పంపిస్తే
జరుగుతున్నాయి మేడం. యాక్చువల్గా ఆత్మకూరువి కర్నూలులో జరుగుతున్నాయి. మనం నంద్యాల వాళ్ళతో
కర్నూలు నంద్యాలే ఓటీ అక్కడే ఉంది కాబట్టి కర్నూలు నంద్యాల
మనం నంద్యాల వాళ్ళతో మాట్లాడుకున్నాము, వాళ్ళు అక్కడికి పిలిచి తెప్పిస్తున్నామన్నారు.
వాళ్ళు తొందర చేయాలి.
నంద్యాల అయిపోయిన తర్వాత మనకి చేస్తామన్నారు.
సార్, ఇంతకుముందు కుక్కల ఫ్యామిలీ ప్లానింగ్ కోసం బడ్జెట్ కూడా కేటాయించింది మనము.
అయిపోవాలంటే.
అవును, బడ్జెట్ ఉంది, బడ్జెట్ ఉంది, బడ్జెట్ ఉంది.
అది కానీ అది అమల్లోకి రాలేదు. అది వాడినారా అది కొంచెం చెప్పండి సార్.
మనం కుక్కల్ని యాక్చువల్గా ఆఫ్ the record చెప్పుకోవాలి, రికార్డు పరంగా మనం మాట్లాడకూడదు. యాక్చువల్గా కుక్కకి పదహైదు వందలు రెండు వేలు అయితే దాదాపుగా
సార్ వాళ్ళు పట్టుకొని పట్టుకొని మళ్ళీ ఊరి బయట ఇడిచిపెడతారు.
మూడు వేల ఐదు వందలు అని చెప్పినాడు పోయిన
అది
మన ముందరేమో పట్టుకుంటారు, ఆడికి పోయి
కమిషనర్.
పట్టుకుంటారు.
మళ్ళీ ఇడిచిపెడతారు. అదే జరుగుతుంది,
ఇంకోటి సార్
నాలుగైదు రోజుల తర్వాత మళ్ళీ రిటర్న్ వస్తున్నాయి.
మళ్ళీ రిటర్న్ వస్తారు
ఇంకోటి సార్ ఆవులు ఊరి మీద పడి జనాలను పొడుస్తున్నాయి, రోడ్ల మీద అట్లనే పండుకున్నాయి.
సార్.
ఒక వర్కర్ను పెట్టి మార్కెట్ యార్డ్లో చాలా ఖాళీ ప్లేస్ ఉంది. పగలుపూట మార్కెట్ యార్డ్లో పోతే అవి మేసి మళ్ళీ బయటికి వచ్చేస్తాయి. ఒక వర్కర్ను తిప్పితే మెయిన్ రోడ్ మీద పండుకున్న
ఖచ్చితంగా ఒక వర్కర్ని డ్యూటీ చేయమని చెప్పాను.
స్టే చేయకుండా ఉంటాయి సార్ అవి.
ఇద్దరున్నారా?
దాని మీద బస్సులు వాహనాలు పోతే మాకు బాధేస్తుంది. కాలు మీద మొన్న చిన్న దూడ మీద కాలే.
అది డైలీ డైలీ ఇద్దరు ఉన్నారు సార్. అవి మనం మార్కెట్ యార్డ్లో తోలేస్తే మార్కెట్ యార్డ్లో కాంపౌండ్ రెండు చోట్ల పడిపోయింది. మనం ఈ పక్క తోలితే బ్యాక్ సైడ్ వెళ్ళిపోతున్నాయి, ఈ పక్క పోతే నాలుగు రోజులు వెనక్కి వెళ్ళినాయి, ఆ పక్క వెళ్ళిపోతున్నాయి.
ఇంకా పాయింట్ ఉంది. ఇంకా నీకే
మనం తోలిన వెంబడి మళ్ళీ వచ్చేస్తున్నాయి.
మందులకు చెప్పలేదా?
యాక్చువల్గా నా వార్డులో.
దాదాపు మూడు కమిషనర్ నాలుగు కమిషనర్ మారింటారు, చెప్తారు కలెక్టర్ గారికి విన్నవించుకున్నామంటున్నారు, మళ్ళా అదే. కానీ పాపం ఆవులను అయితే గోశాలకు తీసుకెళ్తామన్నారు, మంచిదే. కానీ నోరు లేని జంతు ఏదైనా కానీ ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది. దాని మీద కూడా వాహనాలు ఎక్కడం ఎక్కడము మేము కూడా చూస్తున్నాము, అది క్షోభ అనుభవిస్తున్నాయి. కాబట్టి అదేవిధంగా కుక్కల నుంచి అయితే ప్రాణహాని ఉంది చిన్నపిల్లలకి. చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే అసలు కత్తి మీద సాము లెక్క అయిపోయింది ఆత్మకూరు పట్టణంలో. ఎక్కడ చూసినా గుంపులు గుంపులుగా కుక్కలు, ఎక్కడ చూసినా మెయిన్ రోడ్ల మీద, సందుల్లో, ఒక్క సందాన్ని కాకుండా ప్రతి ఏరియాలో ఇరవై నాలుగు వార్డులలో విచ్చలవిడిగా కుక్కల బెడద ఎక్కువ ఉంది మేడం. దానివల్ల చిన్న పిల్లలకి ఇంటి నుంచి బయటికి పంపించాలి. కేవలం ఇంకా అత్యవసరం మేము స్కూల్ చదువులు చెప్పించుకోవాలి పిల్లలకి. ఆ పిల్లలకి స్కూల్కి పంపించాలంటే కూడా పేరెంట్స్ చాలా భయపడుతున్నారు. ఎటా సార్ దానికి రెస్పాన్సిబిలిటీ ఎటా, ఏ ఎవరు తీసుకోవాలి, ఎటా ఏం చేస్తారు దానికి?